Andhra pradesh లో పెను సంచలనంగా మారిన అంశం తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డులో వినియోగిస్తున్న నెయ్యిపై వస్తున్న ఒక ఆరోపణలు, అలాగే నెయ్యిపై వస్తున్న నిందలు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల కూటమి పార్టీ అధికారంలో చేపట్టి వంద రోజులు పూర్తయ్యాయి. సూపర్ సిక్స్ అంటూ సాధ్యంగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి పాలన ఈ వంద రోజుల్లో ఎలా ఉంది? ముఖ్యమంత్రి chandrababu నిజంగానే తానిచ్చిన హామీల అమలుకు ప్రయత్నాలు చేశారా? గతంలో మాదిరిగానే ఈసారి కూడా వాటిని ఎలాగా ఎగవేయాలన్న ఆలోచనలో ఉండిపోయారా? ఇవే ఈరోజు andhra pradesh ప్రజల్లో మెదులుతున్న సందేశాలు. ఈ సందేశాలు ఇలా ఉన్నాయి అనుకుంటున్న తరుణంలోనే ఏకంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో భారీ ఎత్తున కల్తీ నెయ్యి వాడుతున్నారు అంటూ chandrababu చేసిన వ్యాఖ్యలకు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా విమర్శలు వస్తున్నాయి. వైఎస్ jaganపై తాను, వైఎస్ఆర్సీపీ పార్టీపై తాను చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెను దుమారానికి దారితీస్తున్నాయి. కానీ ఇక్కడ అసలు వాస్తవానికి ఏం జరిగింది? chandrababu చెప్పిన దానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీటీడీ ఈవో శ్యామరావు గారు చెప్పిన అంశాలకు బేరేజ్ వేసుకుంటే మాత్రం ఇక్కడే సంచలన నిజాలు మనకు కనబడుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన టీటీడీ ఈవో శ్యామరావు గారు chandrababu చేస్తున్న ప్రచారం అంతా బోగస్ అని అయితే ఆయన ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం చేశారు. chandrababu చేస్తున్న దుర్మార్గపు దుష్ప్రచారం వల్లే టీటీడీ పవిత్రత మంటగలుగుతుందని కూడా స్పష్టంగా మరోసారి అర్థమవుతుంది. chandrababu నియమించిన టీటీడీ ఈవో శ్యామలరావు మాటల్లో ఈ విషయం నిజంగా స్పష్టంగా బట్టబయలైంది. శనివారం ప్రఖ్యాత ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్తో శ్యామలరావు మాట్లాడుతూ తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ నుంచి వచ్చిన పది ఆవు నెయ్యి ట్యాంకర్లలో నాలుగిటిలో నాణ్యత తగ్గినట్లుగా టీటీడీ నిపుణులు నిర్ధారించారు. అంటే ఒక పది ఆవు నెయ్యి ట్యాంకర్లు వస్తే అందులో కేవలం నాలుగు ట్యాంకర్లలో నాణ్యత తగ్గిందని, ఆ నాలుగు మేము రిజెక్ట్ చేశామని కూడా ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించా, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించా, ఇలా పార్టీలను కాసేపు పక్కన పెడితే తిరుమల టీ తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డ్స్ అనేది ఒక మెంబర్స్ ఉంటారు. ఇందులో కేంద్ర పెద్దలు ఉంటారు, మంత్రులు ఉంటారు, మాజీ మంత్రులు ఉంటారు, కీలకమైన వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ టీటీడీ బోర్డు మెంబర్స్లో పాల్గొంటారు. వీళ్ళ డిసిషనే ఫైనల్ డిసిషన్ ఉంటుంది. అంటే ఎవరికి ఏది సప్లై చేయాలి, ఏ కాంట్రాక్ట్ ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా వీళ్ళ చేతిలోనే ఉంటుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లను పిలుస్తారు. ఆ టెండర్లలో వచ్చిన గ్రేడ్ల ఆధారంగానే టీటీడీకి సంబంధించిన బోర్డు మెంబర్స్ దాన్ని గ్రీన్ సిగ్నల్ ఇచ్చి వాటికి అలౌ చేస్తారు ఈ నెయ్యి సప్లైకి. అయితే ఇది ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నా, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో chandrababu గారు అధికారంలో ఉన్న సర్వసాధారణంగా జరిగే ఒక ప్రక్రియలో భాగంగానే ఈ నెయ్యి అనేది ట్యాంకర్లు రావడం, నెయ్యి ట్యాంకర్లలో నుంచి ఒక మూడు శాంపుల్స్ని తీసుకొని ఆ మూడు శాంపుల్స్ ల్యాబొరేటరీస్కి పంపిస్తారు. అక్కడ తిరుమ తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీకి సంబంధించిన ఒక ల్యాబొరేటరీస్కి పంపిస్తారు. ఆ ల్యాబుల్లో మూడిట్లలో పాజిటివ్ వస్తేనే, మూడిట్లలో ఎలాంటి కల్తీ లేదని తేలితే మాత్రమే ఆ ట్యాంకర్ ముందుకు సాగుతుంది, తిరుమలకు పైకి వెళ్తుంది, కొండపైకి. లేదు అంటే అక్కడి నుంచి అక్కడికే రిటర్న్ పంపించే కార్యక్రమం ఏదైతే ఉందో అది చేస్తారు. ఇక్కడ the print national website అంటే జాతీయ స్థాయిలో ఉన్న ఒక సంస్థ ది ప్రింట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా శ్యామలరావు టీటీడీ ఈవో చెప్పిన మాటలు చూస్తే నిజంగా ఆశ్చర్యకరం. ఇక్కడ టీటీడీ ఈవో చేస్తున్న మాటలు చూడండి, అలాగే chandrababu ప్రచారం చూడండి. జూలై ఆరవ తేదీన వచ్చిన రెండు ట్యాంకర్లలో, జూలై పన్నెండున వచ్చిన మిగిలిన ట్యాంకర్లలోని శాంపుల్స్ను సేకరించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సెంటర్కు పంపించడం జరిగిందట. ఆ నెయ్యిని వంద శాతం ఉపయోగించలేదు, ఇది కేవలం శాంపుల్స్కు మాత్రమే ఆ నెయ్యిని పంపించాము. ఆ నెయ్యిలో కల్తీ ఉందని తేలేసరికి ఇమీడియట్లీ వాటిని రద్దు చేయడం జరిగింది. ఆ నెయ్యిని వంద శాతం అంటే వందకు వంద శాతం మేము ఎక్కడ ఎప్పుడు ఉపయోగించలేదు అని టీటీడీకి సంబంధించిన ఈవో శ్యామలరావు the ప్రింట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇది ఎక్కడ అమలు జరిగింది, కల్తీ ఎక్కడ కలిసింది అనేది chandrababu, pawankalyan ఇద్దరు చెప్పాలి. ఎన్డీడీబీ రిపోర్ట్లో జంతు సంబంధమైన వెజిటేబుల్ ఫ్యాట్లకు సంబంధించిన కల్తీలు జరిగినట్లు తేలడంతో ఆ నాలుగు ట్యాంకర్లను పక్కన పెట్టి ఏఆర్ డైరీకి తిరిగి పంపించామని శ్యామలరావు చెప్తున్నారు. ఆ సమయంలో టీటీడీకి ఐదు ఏజెన్సీలు నెయ్యి సరఫరా చేస్తున్నాయని, అందులో ఏఆర్ డైరీ ట్యాంకర్లలో నెయ్యి తక్కువ నాణ్యత ఉన్నట్లు తేలిందని, తద్వారా వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది సర్వసాధారణంగా రిజెక్ట్ జరుగుతూనే ఉంటాయి. తెలుగుదేశం పార్టీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఏ పద్నాలుగు సార్లు వాళ్లకు ఆయా ట్యాంకర్లలో కొన్ని కొన్ని కల్తీల వల్ల రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ysrcpparty హయాంలో పద్దెనిమిది సార్లు ట్యాంకర్లు రద్దు రద్దు చేయడం జరిగింది వివిధ కారణాల వల్ల. ఇది సర్వసాధారణంగా జరిగే ప్రక్రియను ఒక్కసారిగా ఈసారి మాత్రం దీన్ని చాలా హైలైట్ చేయడానికి గల కారణం ఏంటనేది ఇప్పుడు అందరి నోట వినపడుతున్న ప్రశ్న. కల్తీ అయిన నెయ్యిని ప్రసాదాల తయారీకి అసలు వాడలేదంటే వాడలేదు అంటూ శ్యామలరావు చెప్పినట్లుగా ది ప్రింట్లో కథనం వచ్చింది. లడ్డూలో కల్తీ ఎక్కడుంది అనేది ఇక్కడ అందరి నోట వినబడుతున్న ప్రశ్న. ఎన్డీడీబీ రిపోర్టు ప్రకారం తిరస్కరించిన కల్తీ నెయ్యి గురించే ముఖ్యమంత్రి chandrababu ఈ ఆరోపణలు చేస్తుంటే, ఇక తిరుపతి లడ్డూలో కల్తీ ఎక్కడుంది అని మాజీ సిఎస్ ఐవైఆర్ కృష్ణారావు గారు ప్రశ్నల వర్షం కురిపించారు. ఆయన ది ప్రింట్ని ప్రతినిధితో మాట్లాడుతూ chandrababu చేస్తున్న ఆరోపణలకు దున్నంగా మరేదైనా గట్టి ఆధారం లేకపోతే ఇది ఖచ్చితంగా chandrababu తెలుగుదేశం పార్టీ ఆడుతున్న ఒక వింత నాటకం బూమ్రాంగ్ అయిందనే అనుకోవాలి. వాస్తవానికి chandrababu నాయుడు గారు ఏది చేసినా ఇలాగే ఉంటుంది. chandrababu చెప్పింది అబద్ధమని చెప్పకనే చెప్పడం జరిగింది టీటీడీ ఏవో ఈ శ్యామలరావు. ఎందుకయ్యా అంటే కల్తీ అయింది, కల్తీ ఎక్కడో తేడా కొట్టింది అంటే జనరల్గా జరిగే ప్రక్రియ అయింది. ఈ నెయ్యి అనేది వస్తాయి ట్యాంకర్లలో, వాటికి క్వాలిఫికేషన్ టెస్ట్ చేస్తారు, ఆ క్వాలిఫికేషన్ రిపోర్ట్ పాస్ అవుతేనే ముందుకు కదులుతుంది, ఫెయిల్ అవుతే బ్యాక్ వేసేస్తారు. ఇది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో ఏ పదేళ్ల క్రితం కూడా ఇది అదే ఉంది, ఇరవై ఏళ్ళ క్రితం కూడా ఇదే పద్ధతి కొనసాగుతుంది. ఇది కొత్తగా వచ్చిన పద్ధతి కాదు. chandrababu ఈరోజు ట్యాంకర్లను కల్తీ ఉందా లేదంటే ఫ్రెష్ ఉందా అని చెక్ చేసిన దానికి పోలేదు. ఇది యథావిధిగా జరిగే ఒక ప్రక్రియ. కానీ ఈ ప్రక్రియలో ఈసారి జరిగిన ఈ నాలుగు ట్యాంకర్లలో దొరికిన ఈ కల్తీ నెయ్యిని పట్టుకొని ఎస్ గతంలో కూడా jagan హయాంలో కూడా ఇదే కల్తీ నెయ్యి వాడారు స్పష్టంగా chandrababu నాయుడు గారు చెప్తున్నారు. దీనికి ఒత్తాసుగా pawankalyan కూడా ఇదే వ్యాఖ్యలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాం అంటే అది జూన్ నాలుగు లోపు. మరి ఇక్కడ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది, టెస్టులు ఎప్పుడు చేశారు, ఇవన్నీ చూస్తే నిజంగా ఆశ్చర్యం. శాంపుల్కి ఎప్పుడు పోయింది ల్యాబ్ కంటే పదిహేడు జూలై రెండు వేల ఇరవై నాలుగు. అనాలిసిస్ కంప్లీషన్ డేస్ ఎప్పుడైతే రిపోర్ట్ ఎప్పుడు వచ్చిందంటే ఇరవై మూడు ఏడు ఇరవై నాలుగు. రెండు నెలల తర్వాత నేడు బయట పెట్టాల్సిన అవసరం ఏముందన్నదే వైసీపీ నుంచి వస్తున్న ప్రశ్న. ఇదీగాక తప్పు చేయలేదు అని మాజీ టీటీడీ చైర్మన్ ప్రమాణం చేయడానికి నేను సిద్ధం అంటున్నాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న మాజీ టీటీడీ చైర్మన్ గారు ఇలాంటివి ఎప్పుడు జరగలేదు, మేము కల్తీ ఏది వాడలేదు, ఎంత దాకనైనా మేము పోతాము, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి లేఖ రాస్తాము, మోదీ గారికి లేఖ రాస్తాము, అవసరమైతే సిబిఐని రంగంలోకి దింపండి, ఏదైనా సరే తప్పు చేసినట్టు మా పేరు తేలితే దేనికైనా దానికి శిక్షకు రెడీ మేమంటున్నారు వాళ్ళు. కల్తీ లేదని ప్రూవ్ చేయడానికి మరి ఏఆర్ డైరీ సిద్ధంగా ఉంది. అంటే కల్తీయే లేదు అని ప్రూవ్ చేస్తామంటూ ఏఆర్ డైరీ సంస్థ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ chandrababu నాయుడు ఏమో ఏఆర్ సంస్థ ఇచ్చిన నాలుగు ట్యాంకర్లలో కల్తీ ఉంది, దానివల్ల మేము రిజెక్ట్ చేస్తామని వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళేమో కల్తీయే లేదని మేము ప్రూవ్ చేస్తామని ఏఆర్ డైరీ సంస్థ అంటుంది. తప్పు చేయలేదని మాజీ టీటీడీ చైర్మన్ ప్రమాణం చేస్తానికి నేను సిద్ధం అంటున్నారు. ప్రమాణం దేవుడి ముందే, దేవుడి సాక్షిగా. తాము తప్పు చేయలేదని కావాలి అంటే సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీకి సిద్ధమని అపోజిషన్లో ఉన్న వైసీపీ కూడా గట్టిగా ఆరోపిస్తుంది, గట్టిగా చెప్తుంది. కానీ తప్పు చేశారు అని మాట్లాడిన chandrababu నాయుడు గారు కానీ, తప్పు జరిగింది అని మాట్లాడుతూ కుండబద్దలు కొడుతున్న pawankalyan గారు కానీ ఎంక్వైరీకి ఒప్పుకోవట్లేదు. ఎందుకు? సిబిఐ ఎంక్వైరీ వేయిస్తాము, ఒక ప్రత్యేకంగా కేంద్ర దర్యాప్తు సంస్థతో విచారణకు ఆదేశం ఈ అమలు ఎందుకు చేయడం లేదు, విచారణ జరిపించాలని pawankalyan ఎందుకు అనడం లేదు?
డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawankalyan ఇప్పటికీ అపోజిషన్లో ఉన్నట్టు నీతి ప్రవచనాలు చెబుతూ ప్రూవ్ చేయాలి అని మాత్రం అనుకోవట్లేదట. మరి దీనికి గల కారణం ఏంటి? ప్రజలు ఏమైనా గొర్రెలా మీరు ఏది చెబితే అది చెప్పడానికి? పైగా chandrababu నాయుడు గారు ఏకంగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నా నోటి నుంచి అనిపించాడు అనుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నా. అంటే ఒక విచారణ లేదు, నిర్ధారణ లేదు, నువ్వు చేసే ఆరోపణకు ప్రాక్టికల్గా ఎక్కడ ఏం జరిగిందన్నది లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఇంపాక్ట్ చేసేటట్టుగా వైఎస్ఆర్సీపీ పార్టీని భూస్థాపితం చేయాలి, డ్యామేజ్ చేయాలి అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ చేస్తున్న ఆరోపణలుగా కనబడుతున్నాయి. వాస్తవానికి అందులో తప్పు జరిగితే శిక్షకు ఎవరు అర్హుడు, ఎవడు తప్పు చేస్తాడో వాడిని ఉరిదీయండి. కానీ ఆ తప్పు చేసిన వాటి జోలికి పోరట. వీళ్ళు చెప్పిన ఆరోపణలే సత్యమట, అక్కడికే ఆగాలట. వీటన్నిటికల్లా కారణం ఏందయ్యా అంటే కేవలం ఇది రాజకీయ కక్షతో, రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ లబ్ధి కోసం మాత్రమే చేస్తున్న ఒక క్రీడ. ఈ క్రీడలో chandrababu ఆడుతున్న ఒక నాటకీయ ప్రపంచం. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు, తన హయాంలో పూర్తిగా కల్తీ నెయ్యి వాడారంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ టెస్టులు అనేది జరగలేదా? ఈ టెస్టులన్నీ కూడా ఇప్పుడు బయట పెట్టొచ్చు కదా. ఇంతకు ముందు ఇప్పుడు chandrababu చెప్తున్న ఈ జూలైలో వచ్చిన ఈ ట్యాంకర్లను కాకుండా ముందు అసలు ట్యాంకర్లు ఎప్పుడు వచ్చాయి, ఆ ట్యాంకర్లలో రిపోర్ట్లు ఈ ల్యాబొరేటరీలో ఉంటాయి కదా, మరి అవి ఎందుకు ఇప్పుడు బయటికి రావడం లేదు? అవి కూడా బయట పెట్టాలి కదా. నిజంగా అవన్నీ బయట పెడితే ఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో తన సర్కారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ రిపోర్ట్లు అన్నీ వచ్చాయి, ఈ రిపోర్ట్ అన్నీ తెలియకుండా భద్రపరిచారు అని ఆ రిపోర్ట్లు ఇప్పుడు బయట పెడితే అది జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఏదో చేశారు అనేదానికి ఒక బీజం ఉంటుంది. కానీ అవేవి చూపించకుండా తాజాగా జరిగిన ఒక ఈ జనరల్గా జరిగే ప్రక్రియలో భాగంగానే రిజెక్ట్ అయిన దాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఇది చేస్తున్నారని, మంచి అయితే chandrababu, చెడైతే jagan అనేటట్టుగా తీర్చిదిద్దుతున్న ఈ chandrababu కార్యక్రమానికి ప్రజలు ఎందుకు మద్దతు ఉండాలి? పైగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని ముట్టడించేందుకు బీజేపీకి సంబంధించిన కొందరు నేతలు పోయి రచ్చరచ్చ చేస్తూ ఉద్రిక్తత వాతావరణం చేస్తున్నారు. అంటే దీనికి అర్థం ఏంటి? హిందువులను రెచ్చగొట్టి పూర్తిగా దేశవ్యాప్తంగా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా దేశవ్యాప్తంగా భ్రష్టు పట్టించే కార్యక్రమం. ఎందుకంటే chandrababu అరాచకాలు ఢిల్లీ దాకా తీసుకెళ్లాడు కదా మొన్న jagan, కాబట్టి ప్రపంచవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తాను ఈ లడ్డూలో పంచాయతీతో అని ఇది chandrababu పాలసీ అనుకుంటా. ఏదేమైనప్పటికీ వాస్తవాలు కళ్ళ ముందు ఇంత స్పష్టంగా కనబడుతున్నప్పుడు జాతీయ దినపత్రిక ది ప్రింట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో టీటీడీ ఈవో చెప్పిన మాటలు, chandrababu చెప్తున్న మాటలు, ఈ ఇద్దరి బేరేజే, వీళ్ళిద్దరు కూడా ఒకటే కదా, తెలుగుదేశం పార్టీ నియమించిన వ్యక్తే కదా శ్యామలరావు. మరి ఆ శ్యామలరావే చెప్తున్నాడు కదా అది కల్తీ ఎక్కడ కలపలేదు అని. కల్తీ ఎక్కడ కలపనప్పుడు అది కల్తీలో జరిగింది, అది ప్రజలు తినేశారు లడ్డూలను అని ఎలా చెప్తాడు chandrababu నాయుడు అనేది చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఫీడ్స్ చేయాలన్నా, ఇలాంటి గందరగోళ వాతావరణం సృష్టించాలన్నా రాజకీయ నాయకుడిలో chandrababu తర్వాతే ఎవడైనా.